మెహుల్ చోక్సీ మా దేశంలో ఉన్నాడు, బెల్జియం ప్రకటన. పంజాబ్ నేషనల్ బ్యాంక్ను మోసగించిన కేసులో ప్రధాన నిందితుడు వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీ తమ దేశంలోనే ఉన్నట్టు బెల్జియం ధృవీకరించింది. పంజాబ్ నేషనల్ బ్యాంకును వేల కోట్ల మోసం చేసి వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీ విదేశాలకు పారిపోయిన సంగతి తెలిసింది. ఇటీవల చోక్సీ బెల్జియం పౌరసత్వం తీసుకున్నాడని, భార్య ప్రీతితో కలిసి ఆ దేశంలో నివసిస్తున్నట్లు వార్తలు వచ్చాయి. తాజాగా ఇదే విషయాన్ని బెల్జియం ప్రభుత్వం ధృవీకరించింది. బెల్జియం విదేశాంగ మంత్రిత్వ శాఖ చోక్సీ తమ దేశంలో ఉన్నట్లు తెలిపింది. అయితే ఆయనకు సంబంధించిన వ్యక్తిగత కేసులపై తమకు ఎలాంటి వ్యాఖ్యలు చేయబోమని పేర్కొంది. ఈ కేసుకు సంబంధించిన పరిణామాలను ఫెడరల్ పబ్లిక్ సర్వీస్ నిశ్చితంగా పరిశీలిస్తున్నట్టు వెల్లడించింది. చోక్సీని తమకు అప్పగించాలని కోరుతూ భారత అధికారులు ఆ దేశ ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలుస్తుంది. ఇదే కేసులో సహానిందితుడిగా ఉన్న చోక్సీ మేనల్లుడు నీరవ్ మోడీని లండన్ నుంచి తీసుకొచ్చేందుకు సైతం భారత అధికారులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం నీరవ్ మోడీ లండన్లోని జైల్లోనే ఉన్నట్టు తెలుస్తుంది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ను దాదాపుగా 13,000 కోట్ల పైగా మోసం చేశారని 2018లో ఆరోపణలు వెల్లువెత్తిన అనంతరం చోక్సీ, నీరవ్ మోడీ దేశం విడిచి పారిపోయారు. చోక్సీ అంటిగ్వా బార్బుడాకు పారిపోగా నీరవ్ మోడీ బ్రిటన్లో తలదాచుకున్నాడు. అయితే వీరిని భారత్కు రప్పించేందుకు భారత ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇటీవల ఇండియా పర్యటనకు వచ్చిన అంటిగ్వా బార్బుడా విదేశాంగ మంత్రి ఈపీ చేత్ గ్రీన్ మాట్లాడుతూ మెహుల్ చోక్సీ ప్రస్తుతం తమ దేశంలో లేరని, వైద్యం కోసం విదేశాలకు వెళ్ళినట్టు తెలిసిందన్నారు. చోక్సీ తమ దేశం పౌరుడేనని పేర్కొంటూ ఆయన అప్పగించే విషయంలో ఇరు దేశాలు కలిసి పనిచేస్తాయని చెప్పారు. బెల్జియం జాతీయురాలైన తన సతీమణి ప్రీతి చోక్సీ సాయంతో 2023 నవంబర్లో మెహుల్ చోక్సీ ఎఫ్ రెసిడెన్సీ కార్డు పొందినట్లు సమాచారం. అయితే ఈ కార్డు ద్వారా కొన్ని షరతుల కింద జీవిత భాగస్వామితో బెల్జియంలో చట్టబద్ధంగా ఉండొచ్చు. దీనికోసం ఆయన తప్పుడు పత్రాలను ఉపయోగించినట్లు ఆరోపణలు ఉన్నాయని ఓ వార్తా కథనం పేర్కొంది. చోక్సీ ఇప్పటికీ భారత పౌరసత్వాన్ని వదులుకోలేదు. అయితే 2018లో దాదాపుగా 13,000 కోట్ల రూపాయలను 13,000 కోట్లను మోసం రూపాయలను బ్యాంక్ 13,000 కోట్ల మోసం చేసిన కేసులో భారత్ను వదిలి పారిపోయారు నీరవ్ మోడీ అండ్ చోక్సీ, మెహుల్ చోక్సీ. మెహుల్ చోక్సీ అంటిగ్వా బార్బుడాకు పారిపోగా నీరవ్ మోడీ బ్రిటన్ పారిపోయాడు. బ్రిటన్లో పట్టుబడ్డ నీరవ్ మోడీ పోలీసులు అరెస్ట్ చేసి అక్కడ పోలీసులు జైల్లో ఉంచారు. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ కేసు అప్పగింతపై కోర్టులో వాదోపవాదాలు జరుగుతున్నాయి. అలాగే మెహుల్ చోక్సీ అంటిగ్వా అండ్ బార్బుడా దేశానికి పారిపోయారు. అక్కడ కొన్ని రోజులు ఉండగా తన భార్య ప్రీతి బెల్జియం దేశస్తురాలు, బెల్జియం పౌరసత్వరాలు. అయితే దాన్ని అదనంగా చేసుకొని డిపెండెంట్ వీసా మీద అక్కడ బెల్జియంలోని డిపెండెంట్ వీసా, భార్య పైన డిపెండెంట్ వీసా తీసుకొని అని అక్కడ కొన్ని షరతులతో అక్కడ ఉన్నాడు. ఇటీవలే బార్బిడో Antigua Barbuda foreign minister India టూర్కి వచ్చినప్పుడు ఇదే విషయం పైన చర్చించారు. కాకపోతే ఏంటంటే అక్కడ అతను మా దేశంలో లేడని, వైద్యం కోసం విదేశాలకు వెళ్ళిపోయాడనేసి విదేశాంగ శాఖ మంత్రి ఈఫీ చేట్ గ్రీన్ చెప్పారు. అయితే దీనిపై బెల్జియం విదేశాంగ శాఖ మాట్లాడుతూ మెహుల్ చోక్సీ తమ పౌరుడేననేసి, మెహుల్ చోక్సీని భారతదేశానికి అప్పగించడానికి ఇరు దేశాధినేతలు చర్చలు జరుపుతున్నారనేసి ఒక ప్రకటనలో వెలువరించారు.